గుంటూరు సిటీలో పోలీసులు కార్డన్ సెర్చ్ నిర్వహించారు. గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ ఆధ్వర్యంలో ఇద్దరు ఎస్పీలు, నలుగురు డీఎస్పీలు, పలువురు సీఐలు, ఎస్ఐలతో కలిసి గుంటూరు సిటీలోని నగరంపాలెం పోలీస్ స్టేషన్ పరిధిలోని కొత్త కాలనీ ఏరియాలో ప్రతి ఇంటిని, ప్రతి వాహనాన్ని క్షుణ్ణంగా తనిఖీ చేపట్టారు. ఈ సందర్భంగా గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ మాట్లాడారు.
ఈరోజు మన న్యూ కాలనీ నగరంపాలెం లిమిట్స్లో ఉన్న న్యూ కాలనీలో మనము కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ చేయడం జరిగింది. దీంట్లో మనకి దాదాపు 2 అడిషనల్ ఎస్పీతో పాటు 3 డిఎస్పీతో పాటు 5 సిఐస్, తర్వాత ఎస్ఐస్ అండ్ సిబ్బందులను 150 మెంబర్స్, 145 మెంబర్స్తో పాటు ఈరోజు కార్డన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ జరిగింది.
ఈ ఆడియో రావట్లేదు. అసలు ఏది?
అవుటర్ ఎంట్రీ ఎగ్జిట్ రూట్స్ని ఫస్ట్ క్లోజ్ చేసుకుని ఉన్న ప్రతి ఇంట్లో కూడా చెక్ చేస్తూ, ఆధార్ కార్డు చెక్ చేస్తూ, బైక్ బుక్స్ చెక్ చేస్తూ, గంజా సంబంధించిన ఏదైనా చెక్ చేస్తూ ఈరోజు చెకింగ్ చేయడం అనేది జరిగింది. దీని మెయిన్ ఉద్దేశం ఏంటంటే మనకి ఇక్కడ కూడా బయట రాష్ట్రం నుంచి కూడా ఇక్కడ వచ్చి స్టే చేయడం అనేది జరుగుతుంది. గంజాస్ కూడా కొంత ఒరిస్సా నుంచి వచ్చిన వాళ్ళు కూడా గంజా తీసుకొని వచ్చేసి ఇక్కడ అలాగా సప్లై చేస్తున్నారన్న ఒక ఇన్ఫర్మేషన్ కూడా ఉంది. దాని మేరకు సర్ప్రైజ్ చెకింగ్గా ఉండాలి కాబట్టి ఇక్కడ అదర్ రాష్ట్రంలో ఉన్న వాళ్ళ ఇల్లు, తర్వాత ప్రతి ఇల్లు కూడా మనం చెక్ చేయడం జరిగింది. ఈ రోజు ఒక 18 బైక్ల వరకు ప్రాపర్ రికార్డ్స్ లేనివి, నంబర్ ప్లేట్స్ లేనివి మనం సీజ్ చేయడం జరిగింది. తర్వాత అనుమాన పరంగా ఎవరు లేదు యాజ్ ఆఫ్ now Aadhaar కార్డుతో పాటు చెక్ చేసినందులో. అదేవిధంగా గంజా పరంగా ఇవి కూడా ఏమీ మనకి దొరకట్లేదు. కాకపోయినా చాలా ఫ్రూట్ఫుల్ చెకింగ్. దీనివల్ల సొసైటీకి, అదేవిధంగా మనకి ఈ కుర్రవాళ్ళు, ఇంట్లో ఉన్న కుర్రవాళ్ళు కూడా సమ్ టైమ్స్ గంజా వాడుతున్నారు కాబట్టి దాని పరంగా కూడా మనం చెక్ చేయడం జరిగింది. సో ఇది ఒక అన్ని గుంటూరులో ఇప్పటి నుంచి ప్రతి ఒక్క ఇంపార్టెంట్ కాలనీ మనకి ఎక్కడెక్కడ ఇన్ఫర్మేషన్ వస్తుందో, ఎక్కడెక్కడ గతంలో అఫెన్సెస్ జరిగిందో వాళ్ళందరినీ కూడా ఈరోజు ఇక్కడ ఉన్న రౌడీ షీటర్స్ని కూడా చెక్ చేయడం జరిగింది. వాళ్ళు కూడా అదేవిధంగా సస్పెక్ట్ షీట్స్ ఎవరున్నారో.